మదనపల్లె ఫైళ్ల దగ్ధం ఘటనలో ఇద్దరు ఆర్టీఓలు సస్పెండ్. మదనపల్లె సబ్ కలెక్టరేట్లోని ఫైళ్ల దగ్ధం ఘటనపై ఇద్దరు ఆర్డీఓలు, సీనియర్ అసిస్టెంట్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఈ మేరకు రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శి సిసోడియా ఉత్తర్వులు జారీ చేశారు. అగ్ని ప్రమాదం ఘటనపై ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకపోవడం, అక్కడ పోలీసులను సెక్యూరిటీగా పెట్టకపోవడం, రెవెన్యూ ఫైళ్లు కాలిపోవడానికి నిర్లక్ష్యం చేయడం వంటి అభియోగాలను వారిపై మోపి క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే సీఐ, మరో ఇద్దరు పీసీలను సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే.